హాయ్ అండి, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను మళ్ళీ పొలం దగ్గరకు వచ్చానన్నమాట. ఎందుకంటే మొన్న వేసేసి వెళ్ళాను కదా నీళ్ళు, ఆ నీళ్ళు చెమ్మ ఇంకా ఉన్నదా లేదా, ఎండిపోయిందా, నీళ్ళు వెయ్యాలా ఏమి అని చెప్పేసి వచ్చాను. వచ్చి మోటార్ వేస్తే మో మోటార్ వేసేదానికి పోయి ఆడ కరెంటు చూస్తే కరెంట్ లేదు, కరెంట్ ఆగిపోయింది. సో ఏం చేద్దామా అని చెప్పేసి అనుకుంటే ఇంకోసేపు మోటార్ వేసి ఎంత కష్టాలు పడుతున్నాం అనేది కూడా అయితే మీకు చెప్తామనేసి నేను అనేసి అనుకుంటున్నానండి. సో ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. చెమ్మ అయితే ఉన్నదిలేండి, ఆరలేదు, రేపటి దాకా వస్తుంది అనమాట. నీళ్ళు వేసినామంటే ఆ మిగిలిన ఆ తుంగలు కూడా పెరికేద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ కరెంట్ అయితే లేదు, ఆగిపోయింది. సరే ఏమైందిలే మనం చూపిద్దామని చెప్పేసి వచ్చినాను అనమాట. చూడండి, మీకు మాకు కైలు పక్కనే శ్మశానం అని చెప్పాను కదండి, ఇగోండి ఇదే అనమాట మా ఊరు. ఎవరన్నా మా ఊర్లో ఎవరన్నా చనిపోతే ఇక్కడే తెచ్చి పూడుస్తారనమాట. సో ఇక్కడికి ఒంటరిగా రావాలంటే నాకు కొంచెం భయంగా ఉంటుంది, ఎందుకంటే ఇంత దగ్గరలో ఉంది కాబట్టి కొంచెం భయం భయంగా ఉంటుంది. ఇంకొచ్చేసి నేను ధైర్యంగా ఉన్నానంటే అక్కడ ఒక ఆమె ఆ బర్రెలు మేపుతుందనమాట. ఆమె చెప్పింది కరెంటు మోటార్ కరెంటు ఆగిపోయింది, నేను కూడా కయ్యల దగ్గరికి వెళ్ళాను మోటార్ వేద్దామని చెప్పేసి, అది ఆగిపోయింది, ఇంక రేపు ఉదయంతో వస్తుంది కరెంటు, ఐదు గంటల నుంచి వస్తుంది అనమాట, అప్పుడు వేసుకోండి అని చెప్పేసి ఆమె వెళ్ళింది. సరేలే అని చెప్పేసి ఇక్కడే ఉంది. వాళ్ళదే అక్కడ కర్మంత్ర అదే కర్మంత్రాలు అంటారు కదా, అది చేస్తా ఉన్నారు. ఈరోజు కాదు రేపు, ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినారనమాట, రేపటికి అయిపోతుంది. ఇదిగో అక్కడ పెద్ద ముల్లి చెట్టు ఉన్నది కదండి, ఆ ముల్లి చెట్టు ఉన్నది అక్కడ వరకు మా పొలం మా కైలు అనమాట. ఇవి ఇవి వచ్చేసి మా ఒక్కటే కాదు, మా మామ వాళ్ళు నలుగురు నలుగురు అన్నదమ్ముళ్ళు అనమాట. నలుగురు అన్నదమ్ముళ్ళు భాగం అనమాట ఇది. నలుగురికి నాలుగు వంతున భాగం వెళ్తుంది అనమాట ఇది వచ్చేసి. అందులో మేము కూడా కొంచెము మాకు కూడా భాగం ఉంది కాబట్టి మేము ఇక్కడ మాకు కూరగాయల మొక్కలకి అవి వేసుకునేదానికి ఒకటి వదలండి అనేసి అంటే ఈ ఒక్కరు వేసుకోమని చెప్పినారు. ఇదేనండి మేము వేసిన బోరు బోరు మోటార్ అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి దీనికి ఎంత అయిందో ఏమో నాకైతే తెలియదు, కానీ మనిషికి వచ్చేసి యాభై వేలు యాభై వేలు పైనే పడి ఉంటుంది ఒక్క మనిషికి. అంటే నలుగురు కదా, నలుగురికి నలభై వేలన్నా యాభై వేలన్నా పడి ఉంటుంది.
ఈ కొత్తగా ఈ మధ్యనే వేసినామండి. ఇదైతే అంతకు ముందుగా మాకు లేదు ఈ బోరు, ఈ మధ్యనే వేసినాము. అంతకు ముందుగా మేము ఏం చేసుకునే వాళ్ళం అంటే సంవత్సరానికి ఒక పంట వేసేదనమాట. అదో ఈ ఏటు ఉంది కదా, ఇది ఏటు కాదు కాలువ, అదే ఏటు కాలువ, చెరువు కాదు ఏటు కాలువ. ఈ ఏటు కాలువ ఉంది కదా, ఈ ఏటు కాలువలో వర్షం వచ్చినప్పుడు నీళ్ళు ఫుల్గా పోయేదనమాట. ఈ ఫుల్గా వెళ్ళేటప్పుడు మేము ఏం చేసేదంటే శనగన్న పైరన్న వేసేదనమాట. అంటే సంవత్సరానికి ఒక కారు వేస్తారు, వేసుకుంటారు కదా, ఆ మాదిరిగా ఈ ఏటి నీళ్ళు నమ్ముకొని సంవత్సరానికి ఒక కారు వేసేదనమాట మేము. అది ఒక సంవత్సరానికి ఒక్కొక్కసారి, సంవత్సరానికి ఒక్కొక్కసారి, రెండు సంవత్సరాలు నేను పెళ్లి చేసుకుని వచ్చినాక రెండు సంవత్సరాలు ఏమో వేసినాము అంతే. అనక మేము వేయలేదు, మా చిన్న మామూలు వేసినారనమాట. మా చిన్న మామూలు ఒక రెండు మూడు సార్లు వేసి నీళ్ళు కరువుకున్నది వేయలేకపోతున్నాం నా ఎండల కాలం వస్తే అనేసి అని చెప్పి వాళ్ళు మాట్లాడుకొని చేసుకొని మనిషికి ఇంతేసి ఇంతేసి వేసి ఈ బోరు వేసుకున్నాం అనమాట మేమైతే. ఇంకొచ్చేసి ఈ యాప చెట్టు ఉన్నది కదా, ఈ యాప చెట్టు ఇక్కడ ఈ బోరు వేసే బోరు బోరు వేసేటప్పుడు లగ్నం చూస్తారు కదా, అప్పుడు చూసేటప్పుడు ఆయన అన్నాడంట, ఈ యాప చెట్టు ఈశాన్యము మీ కైలకి ఈశాన్యం ఉన్నది కదా మంచిది ఇలాగుంటే, సో మీరు ఏం చేస్తారంటే మీరు దానికి బొట్లు గిట్లు పెట్టుకొని కొంచెం పూజలు అవి వేసుకున్నారంటే మీకు కలిసి వస్తుంది బాగుంటుంది అనేసి చెప్పాడంట. నాకైతే తెలీదు, మా మామ చెప్పినాడు. అది వాళ్ళు వేసుకుంటాము అనేసి అనేసి అని మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ కైలు వచ్చేసి మా మామకి వాళ్ళ నాయన ఉన్నాడు కదండి, వాళ్ళు తీసినారనమాట. ఈ వచ్చేసి వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వీళ్ళు ఇది తీర్చినారంట. వాళ్ళు వేసిన చెట్లే ఇవన్నీ చూడండి. ఈ కైలు పొడుగ్గా అక్కడ దాకా, మళ్ళీ ఆ చెట్టు, మళ్ళీ ఈ చెట్టు, ఇవన్నీ వాళ్ళు వేసినట్టువే అనమాట. ఎప్పుడన్నా మనం ఇక్కడికి వచ్చినప్పుడు చల్లగా కూర్చునేదానికని చెప్పేసి వేశారంట ఈ చెట్లని. ఇంకొచ్చేసి ఈ గోరింటాకు చెట్టు కూడా వాళ్ళే వేసిందంట. మేము ఎప్పుడన్నా గోరింటాకు పెట్టుకోవాలనుకున్నా లేదంటే ఏదన్నా పండుగలు అవి వచ్చినప్పుడు ఈ చెట్ల గోరింటాకే కోసుకొని పోయేసి బాగా నూరుకొని చేతులకు పెట్టుకుంటాం అనమాట మేమైతే. బాగా పండుతుంది ఈ చెట్ల గోరింటాకు, బాగుంది. కానీ ఇప్పుడే ఆకులు లేవు, ఎండిపోయినది. ఎందుకంటే ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకు ఎండిపోయినది, ఆకులు పెద్దగా లేవన్నమాట. వానలు వానలు కనబడ్డాయంటే అప్పుడు పచ్చగా చిగురిస్తూ ఉంటుంది, బాగుంటుంది అప్పుడు చూసేదానికి కూడా ఈ చెట్టు. వచ్చేసామండి. ఇగోండి ఇక్కడే అన్నమాట మేము ముందు మోటార్ వేసుకునేది. ఇదండి ఇదే మా మోటరు.
ఇది మా పాత మోటార్ అన్నమాట. ఇక్కడ వాన వచ్చినప్పుడు ఫుల్గా ఏటంతా నిండుతుంది కదా, ఈ గుంటలోనే నిండుతుంది చూడండి. ఈ గుంట ఫుల్గా నిండిందంటే ఇక్కడ నుంచి మేము మోటార్ వేసుకొని కైలకి అంతా నీళ్ళు పట్టుకుంటాం అనమాట. నీళ్ళు పట్టుకొని అప్పుడు సన్న గిన్నెగా వేసుకున్నామంటే అప్పుడు ఇక్కడ నుంచి నీళ్ళు పట్టేదన్నమాట మేము. ఇప్పుడైతే లేదులేండి, దీని ఫుట్పాత్ కూడా తీసి ఇంటికాడ పెట్టేస్తాం. ఎందుకంటే ఇవంతా ఎండిపోయింది కదా, ఇంకా బర్రెలు అవి తొక్కేస్తాయి అని చెప్పేసి తీసుకొచ్చి ఇంటికాడ పెట్టేస్తాడు అనమాట మా మామ. చెట్లు చూడండి ఎట్టున్నాయో. ఈ గుంటలో బాగా నీళ్ళు వచ్చేసి ఎక్కువగా అయిపోయినాయంటే, ఎక్కువ అయ్యి మళ్ళీ ఎండిపోయినాయంటే ఏటు కానీ ఈ గుంటలో పెద్ద పెద్ద చేపలు ఉంటాయండి. కొరమేళ్ళు కానీ గెండ్లు కానీ ఇంకా జిలేబులు అవి గుంటలో ఎక్కువ ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్దవి అయిపోయి ఉంటాయి. అవి కూడా మేము నీళ్ళు ప పట్టేసి కైలకి ఇదంతా ఈ మొత్తము నీళ్ళంతా పట్టేసి ఎండిపోయిందంటే అప్పుడు ఈ చేపలు కూడా పట్టుకుంటూ ఉంటాం అన్నమాట మేము. ఏట్లు చాలా వరకు అయితే ఎండిపోయిందండి, అసలు నీళ్ళే లేవు ఏట్లు. అక్కడక్కడ జేసీబీ గుంటలు లోడు ఉంటుంది కదా, లోతుగా అవి ఊరుతాయి కదా నీళ్ళు, ఆ గుంటలల్లో మాత్రమే నీళ్ళు ఉన్నదన్నమాట. మిగతా అంతా అయితే శుద్ధంగా ఎండిపోయింది. మా ఇంకా మా ఊర్లో ఇక్కడ వర్షాలు దండిగా పడితే <laughs> కానీ ఇంక ఈ ఏటి కాలువ నీళ్ళు బారవన్నమాట, అంతలా ఎండిపోయింది. మా మోటరు అక్కడ ఉన్నది చూడండి, లాస్ట్లో చివర అదే అన్నమాట మా మోటార్. అక్కడ అక్కడే అన్నమాట మేము కూరగాయల చెట్లు అవి వేసిండేది. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తున్నాను. మేము పాత మోటార్ ఉన్నింది కదా, ఇక్కడికి వచ్చినాను అనమాట మీకు చూపిద్దామని చెప్పేసి. ఇదిగోండి పెద్ద చెట్టు గడి ఇక ఇక్కడ దాకే అనమాట మాది. మిగిలింది వాళ్ళవి అక్కడ ఉన్నారు కదా వాళ్ళదన్నమాట అది. ఓకే అండి, మీకైతే ఇప్పుడు మేము మా పొలము మేము ఎలా బోర్ వేసుకున్నాము, బోర్ వేసుకోక ముందుగా ఎలా నీళ్ళు వేసుకుంటున్నాము కైలకి అనేది కూడా అయితే మీకు చెప్పాను కదా అండి. ఇలా చేసుకుంటున్నాం అన్నమాట మేము. సంవత్సరము సంవత్సరానికి ఒక పంట అలా వేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు బోర్ వచ్చింది కాబట్టి ఇంకా మా ఇష్టం, అది ఎప్పుడైనా మేము వేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకైతే మా వాళ్ళు తొందరలో పైరేస్తాము అనేసి అనేసి అంటున్నాడు. అది మేము కూడా కాదు, మా చిన్న మామూలు వేస్తామనేసి అంటున్నారు అనమాట. సో ఇంక వాళ్ళు వేసుకున్నారంటే ఆ ఒక్క కయ్యన్న మాకు వదలండి, మేము కూరగాయ మొక్కలు పెట్టుకుంటాం అనేసి అంటే దాన్ని వదిలినారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తానండి, అవి మిస్ అవ్వకుండా అయితే మీరు చూడొచ్చు అనమాట. సో మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.